అభి అయితే వాళ్ళ మేడంకి జాగ్రత్తలు చెప్పాక ఇంటికి వెళ్తూ ఉంటే ఇంతలో బాబీ అభి వైపు అలా చూస్తూ ఉంటాడు. అది చూసి అభి అయితే ఏంటి అబ్బాయి ఎందుకు అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అదేం లేదు అబ్బాయి, నువ్వు మేడంకి ఇన్ని జాగ్రత్తలు చెప్తేనే కదా మేడం నన్ను బాగా చూసుకుంటారు. అదే మా అమ్మాయి మేడం అయితే అలా కాదు, నువ్వే జాగ్రత్తలు చెప్పకపోయినా మా అమ్మాయి మేడం నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. మా అమ్మాయి మేడంకి నేనంటే అంత ఇష్టం, నాకు ఏ కష్టం రాకుండా చూసుకుంటుంది, నన్ను ఎప్పుడు హ్యాపీగానే ఉంచాలని చూస్తుంది మా అమ్మాయి మేడం అని చెప్పి బాబీ అభితో అంటూ ఉంటాడు. అది విని అభి అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. ఏంటో వీడికి అమ్మాయి మేడం మీద అంత పిచ్చి, అమ్మాయి మేడం అంటే వీడికి ఎందుకు అంత ఇష్టం, ఒకసారి ఆవిడని నేను కలవాలి అని చెప్పి అభి అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీ అయితే ఇలా అంటూ ఉంటాడు, మా అమ్మాయి మేడం నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో తెలుసా, నువ్వైనా సరే అలా చూసుకోలేవు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే వీడికి అమ్మాయి మేడం మీద పిచ్చి ఇంకా పోలేదు, అందుకేనేమో స్కూల్కి వచ్చేస్తాను అని గోల పెట్టాడు. ఇంటి దగ్గర ఉంటే ఆవిడని కలవడం అవ్వదు కదా, అందుకే స్కూల్కి వచ్చేస్తానని చెప్పాడు అని నాకైతే అర్థమైందని అభి అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీ అయితే సరే అబ్బాయి నువ్వు వెళ్ళు, నేను మా అమ్మాయి మేడంని కలిసి మా అమ్మాయి మేడంతో మాట్లాడతానని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please subscribe.